ఉమ్మడి గుంటూరు జిల్లాలో యాదవులకి ఒక్క అసెంబ్లీ స్థానాన్ని కూడా కేటాయించని ప్రధాన రాజకీయ పార్టీలైన వైసీపీ, తెలుగుదేశం, janasena, bjp పార్టీలకు ఓటు ద్వారా గుణపాఠం చెప్తామని ఓబీసీ సంక్షేమ సంఘం జాతీయ అధ్యక్షులు అంగిరేకుల వరప్రసాద్ యాదవ్ రాజకీయ పార్టీలను హెచ్చరించారు. mangalagiri ప్రెస్ క్లబ్లో జరిగిన విలేకరుల సమావేశంలో ఆంధ్రప్రదేశ్ యాదవ సంఘం రాష్ట్ర అధ్యక్షులు కుర్రా శ్రీనివాసరావు యాదవ్, యాదవ మహాసభ రాష్ట్ర న్యాయ సలహాదారులు తోటా శివరాం ప్రసాద్ యాదవ్, గుంటూరు జిల్లా యాదవ మహాసభ నాయకులు కుర్రా పున్నారావు యాదవ్, ఆంధ్రప్రదేశ్ యాదవ మహాసభ కార్యదర్శి దొంతిబోయిన శ్రీనివాసరావు తదితరులు మీడియాతో మాట్లాడారు.
గుంటూరు జిల్లాలో పదిహేడు నియోజకవర్గాల్లో యాదవులకి ప్రధాన రాజకీయ పార్టీలైన వైసీపీ, తెలుగుదేశం పార్టీ, janasena పార్టీలు ఒక్క సీటు కూడా కేటాయించకుండా తీవ్రమైనటువంటి వివక్ష చూపడం జరిగింది. రాజకీయ పార్టీలు ఉమ్మడి గుంటూరు జిల్లాలో యాదవుల్ని ఓటు వేసే యంత్రాలుగా చూస్తే దానికి తీవ్రమైనటువంటి పరిణామాలు ఎదుర్కోవాల్సి వస్తుందని ఈ సందర్భంగా హెచ్చరిస్తూ ఉన్నాం. ఈ సందర్భంగా వారం రోజుల పాటు ప్రధాన రాజకీయ పార్టీలకు గడువిస్తూ ఉన్నాం. ఉమ్మడి గుంటూరు జిల్లాలో యాదవులు చేసినటువంటి వివక్షతని సరిదిద్ది యాదవులకి ఒక అసెంబ్లీ స్థానాన్ని ఉమ్మడి గుంటూరు జిల్లాలో కేటాయించాలని ప్రధాన రాజకీయ పార్టీలైనటువంటి తెలుగుదేశం, ysrcp, janasena పార్టీలను డిమాండ్ చేస్తూ ఉన్నాం. అలా కాని పక్షంలో వారం రోజుల కాల పరిమితిలో mangalagiri నియోజకవర్గంలో యాభై వేల మందితో యాదవ కులానికి సంబంధించినటువంటి మాజీ ప్రజాప్రతినిధులు, ప్రజాప్రతినిధుల సమావేశాన్ని గ్రామ పంచాయతీ వార్డు మెంబర్ నుంచి కౌన్సిలర్లు, ఎంపీటీసీలు, జడ్పీటీసీలు, కార్పొరేటర్లు, మున్సిపల్ చైర్మన్లు, మున్సిపల్ వైస్ చైర్మన్లతో పాటు వివిధ రాజకీయ పక్షాల్లో ఉన్నటువంటి ప్రతి యాదవ సంఘీయుడు ఈ సభలో పాల్గొనే విధంగా ఒక కార్యాచరణ కార్యక్రమాన్ని తీసుకుంటా ఉన్నాం. ఆ కార్యాచరణ కార్యక్రమంలో స్పష్టమైనటువంటి వైఖరిని ఈ గుంటూరు జిల్లాలో యాదవులు రాజకీయంగా చేపట్టవలసినటువంటి రాజకీయ విధాన నిర్ణయాన్ని ఆ సభలో ప్రకటిస్తామని ఈ సందర్భంగా రాజకీయ పార్టీలను హెచ్చరిస్తా ఉన్నాం. వారం రోజు వారం రోజుల్లోపు ప్రధాన రాజకీయ పార్టీలు యాదవుల విషయంలో రాజకీయ ప్రాధాన్యత ఒక సీటు కేటాయించకపోతే ఆ సభలో ప్రజాప్రతినిధుల నుండి వివిధ రాజకీయ పాక్షి పార్టీలు, అన్ని రాజకీయ పార్టీల నుంచి వచ్చేటువంటి ప్రతినిధుల నుండి వచ్చేటువంటి అభిప్రాయాన్ని క్రోడీకరించి సమగ్రమైనటువంటి రూపంలో ఈ ప్రధాన రాజకీయ పార్టీలకు బుద్ధి చెప్పే విధంగా ఒక రాజకీయ నిర్ణయాన్ని ఆ సభలో వెల్లడం చేస్తామని ఈ సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నాం.
ఏం యాదవులంటే బీసీలంటే ఓటు వేసే యంత్రాలుగా చూస్తారా? ఇది ప్రజాస్వామ్యం కాదా? ఇక్కడ రాజకీయ ప్రాతినిధ్యం కల్పించవలసిన అవసరం లేదా అని అడుగుతా ఉన్నాం. ఏం ఈ ఈ ఈ దేశ జనాభాలో యాభై శాతం జనాభా కలిగి ఉన్నటువంటి, యాభై శాతం ఓటర్లుగా ఉన్నటువంటి బీసీల్ని చిన్న చూపు చూస్తారు. బీసీల్లో బలమైనటువంటి సామాజిక వర్గాల పట్ల వివక్ష చూపుతారు. ఇది ఏ విధంగా ప్రజాస్వామ్యం అని అడుగుతా ఉన్నాం. బీసీ వర్గాలకు ప్రాతినిధ్యం లేకుండా, బీసీ వర్గాలకి రాజకీయపరమైనటువంటి సమానమైనటువంటి అవకాశాలు కల్పించకుండా రాజకీయ పార్టీలు ఎందుకు తలుపులు మూసుకోండి అని చెప్తా ఉన్నాం. లేని పక్షంలో చెప్తా ఉన్నాం, మాకు పార్టీలు ఉన్నాయి, ఖబర్దార్ జాగ్రత్త, మీ సంగతి ఏందో వారం రోజుల్లో తేల్చబోతా ఉన్నామని కూడా ఈ సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నాం. యాదవ సంఘాలన్నీ ఒకే ఒకే వేదిక మీదకు వచ్చి ఒక రాజకీయ నిర్ణయాన్ని వారం రోజుల్లోపు వెల్లడి చేయబోతా ఉన్నాం. ఆ సభలోపు రాజకీయ పార్టీలు కనువిప్పు కలిగేలా నిర్ణయం తీసుకోవాలని కూడా కోరుతా ఉన్నాం. లేని పక్షంలో ఈ మూడు ప్రధానమైనటువంటి రాజకీయ పార్టీల్ని ఓడించి తీరుతామని ఈ సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నాం. యాదవులకి రాజకీయ ప్రాతినిధ్యం కల్పించకపోతే ఆ రాజకీయ పార్టీలకి తగినమైనటువంటి రూపంలో గుణపాఠం చెప్తామని కూడా ఈ సందర్భంగా యాదవ సంఘాల తరపున, బీసీ సంఘాల తరపున హెచ్చరిస్తా ఉన్నాం.
అటువంటి mangalagiri నియోజకవర్గంలో ప్రభుత్వ లెక్కల ప్రకారము ఇరవై ఐదు వేల పైచిలకు యాదవ్ ఓటర్లు ఉన్నారు. ఇది ప్రభుత్వం ఇచ్చినటువంటి లెక్క ప్రకారం. మేము ప్రతి గ్రామంలో మండలంలో తిరిగి సమీకరించిన లెక్క ప్రకారము ముప్పై ఐదు వేల పైచిలకు యాదవ్ ఓటర్లు ఉన్నారు. అలాంటిది ఈ mangalagiri నియోజకవర్గంలో ఇంతవరకు ఏ రాజకీయ పార్టీ కూడా యాదవులకు టికెట్ కేటాయించలా. అంటే mangalagiri నియోజకవర్గంలో యాదవులు కేవలము పద్మశాలీలకు కానీ, రెడ్లకు కానీ, చౌదరులకు కానీ ఓటు బ్యాంకుగా మాత్రమే గుర్తొస్తున్నారు. వాళ్ళ పల్లకీలు మోయడానికి మాత్రమే యాదవులు ఈ నియోజకవర్గంలో పుట్టి పెరిగారా? పద్మశాలీల పల్లకీలు మోస్తున్నాం, రెడ్ల పల్లకీలు మోస్తున్నాం, చౌదరుల పల్లకీలు మోస్తున్నాం, దానికి మాత్రమే యాదవులు ఈ నియోజకవర్గంలో పనికొస్తున్నారా? అదేవిధంగా పక్కనున్నటువంటి పొన్నూరు నియోజకవర్గం తీసుకుంటే నలభై వేల పైచిలకు యాదవ్ ఓటర్లు ఉన్నారు. తెనాలి నియోజకవర్గంలో ముప్పై వేల పైచిలకు యాదవ్ ఓటర్లు ఉన్నారు. తాడికొండ నియోజకవర్గంలో ఇరవై ఐదు వేల పైచిలకు యాదవ్ ఓటర్లు ఉన్నారు. పత్తిపాడు నియోజకవర్గంలో ఇరవై ఏడు వేల పైచిలకు యాదవ్ ఓటర్లు ఉన్నారు. guntur వన్లో ఇరవై ఎనిమిది వేల పైచిలకు యాదవ్ ఓటర్లు ఉన్నారు. guntur టూలో ఇరవై వేల పైచిలకు యాదవ్ ఓటర్లు ఉన్నారు. అంటే ఈ guntur జిల్లాలో రెండు లక్షల పైచిలకు యాదవ్ ఓటర్లు ఉన్నప్పటికీ అధికార వైఎస్ఆర్ పార్టీ కానీ, ప్రతిపక్షంలో ఉన్నటువంటి tdp కానివ్వండి, janasena కానివ్వండి, భారతీయ జనతా పార్టీ కానివ్వండి, ఏ పార్టీ కూడా యాదవులకు ఒక్క సీటు కూడా కేటాయించకపోవడము అత్యంత దురదృష్టకరమైనటువంటి అంశము. అంటే ఈ ప్రధాన పార్టీలన్నింటికీ కూడా యాదవులు జెండాలు మోయటానికి మాత్రమే పనికొస్తారు అని స్పష్టంగా అర్థమవుతా ఉంది. చాలా నియోజకవర్గాల్లో ముఖ్యంగా అధికార పార్టీ కొలుసు పార్థసారథి గారు యాదవుల్లో పెద్ద నాయకులు, జంగా కృష్ణమూర్తి గారు, ఇలాంటి నాయకులను ఎన్నో ఇబ్బందులకు గురి చేసింది అధికార పార్టీ. అదేవిధంగా తెలుగుదేశం పార్టీ అన్నమయ్య జిల్లాలో తంబళ్ళపల్లి నియోజకవర్గంలో శంకర్ యాదవ్ అనే వ్యక్తి తెలుగుదేశం పార్టీ జెండా పట్టుకోవడానికి అందరూ భయపడుతున్నటువంటి సమయంలో కూడా శంకర్ యాదవ్ నియోజకవర్గ ఇన్ఛార్జిగా ఐదు సంవత్సరాలు పోరాటం చేస్తే తీరా ఇవాళ శంకర్ యాదవ్కు టికెట్ ఇవ్వకుండా తంబళ్ళపల్లిలో రెడ్డి గారికి తెలుగుదేశం పార్టీ టికెట్ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా అనేక నియోజకవర్గాల్లో గుంటూరు టూ నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ జెండా పట్టుకోవడానికి అందరూ భయపడుతున్నటువంటి క్రమంలో తాళ్ళ వెంకటేష్ యాదవ్ దమ్ముగా ముందుకొచ్చి తెలుగుదేశం పార్టీని గుంటూరు నియోజకవర్గంలో ప్రతి వాడక విస్తరింపజేస్తే ఇవాళ తెలుగుదేశం పార్టీ తాళ్ళ వెంకటేష్ యాదవ్ టికెట్ ఇవ్వకుండా చౌదరి సామాజిక వర్గానికి బీసీ నెపంతో చౌదరి సామాజిక వర్గానికి తెలుగుదేశం పార్టీ టికెట్ ఇచ్చింది. అదేవిధంగా janasena పార్టీ ప్రారంభం నుండి కూడా బోనబోయిన శ్రీనివాస్ యాదవ్ ఈ రాష్ట్రంలో janasena జెండా పట్టుకున్నటువంటి యాదవుడు, పవన్ కళ్యాణ్కు అండగా ఉన్నటువంటి యాదవుడు, రాష్ట్ర వ్యాప్తంగా జనసేనను వెలుగులోకి తెచ్చినటువంటి యాదవుడు బోనబోయిన శ్రీనివాస్ యాదవ్. పది సంవత్సరాల పాటు బోనబోయిన శ్రీనివాస్ యాదవ్ చేత పవన్ కళ్యాణ్ సేవలు చేయించుకొని ఈరోజు గుంటూరు టూ టికెట్ ఇస్తానని చెప్పి బోనబోయిన శ్రీనివాస్ యాదవ్కు janasena పార్టీ టికెట్ ఇవ్వకుండా మోసం చేసింది. ఇలా వందలాది మంది యాదవులకు ప్రధాన పార్టీలన్నీ కూడా టికెట్ ఇస్తామని చెప్పి ఇవ్వకుండా మోసం చేయటము అత్యంత దురదృష్టకరమైనటువంటి అంశము. ఈ విషయాలన్నీ ఇవాళ యాదవ మేధావి వర్గం, లక్షలాది మంది యాదవ విద్యార్థులు, లక్షలాది మంది యాదవ ఉన్నత విద్యావంతులందరూ కూడా ఇవాళ అన్ని ప్రధాన రాజకీయ పార్టీలపైన రగిలిపోతా ఉన్నారు. యాదవులు కేవలం ఓటు బ్యాంకు కానే కాదు, భగవాను కృష్ణ భగవానుడు ఈ ప్రపంచానికి రాజనీతిని నేర్పినటువంటి కృష్ణ భగవానుడు పుట్టిన కులంలో పుట్టినటువంటి యాదవ జాతికి ఈ రాష్ట్రంలో అడుగడుగునా రాజకీయంగా అన్యాయం జరుగుతుంది. దీన్ని యాదవ సంఘాలన్నీ కూడా ముక్త కంఠంతో తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. ఖచ్చితంగా జిల్లాకొక సీట్ అయినా సరే జనాభా ధమాషా ప్రకారము యాదవులకు దక్కవలసి ఉంది. కనీసం ఉమ్మడి పదమూడు జిల్లాలో అయినా సరే జిల్లాకు ఒక సీటు యాదవులకు కేటాయించాలని ఆంధ్రప్రదేశ్ యాదవ సంఘం తరపున డిమాండ్ చేస్తూ ఉన్నాం. అలా కాని పక్షములో ఓటు ద్వారా యాదవుల సత్తా, యాదవుల దెబ్బ ఏంటనేది తెలుగుదేశం పార్టీకి, వైఎస్ఆర్ పార్టీకి, జనసేనకు, బీజేపీకి చెప్పడానికి యాదవులు సిద్ధంగా ఉన్నారని కూడా బలంగా హెచ్చరిస్తా ఉన్నాం.
ఉమ్మడి గుంటూరు జిల్లాలో చూసినట్లయితే ఏ ఒక్క యాదవుడికి కూడా ఎమ్మెల్యే టికెట్ ఇవ్వకపోవటం చాలా బాధాకరం. ఈ విషయాన్ని మేము యాదవ సంఘం తరపున తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. ఇట్లా చూసినట్లయితే ప్రధాన పార్టీలు అయినటువంటి వైసీపీ కానీ, తెలుగుదేశం పార్టీ కానీ, మిగతా పార్టీలన్నీ కూడా ఏ పార్టీలు కూడా యాదవులను గుర్తించకుండా ఓటు బ్యాంకుగా మాత్రమే వాడుకుంటూ వాళ్ళని ఎమ్మెల్యే టికెట్కు పనికిరారా అనే ఉద్దేశంతో చులకనగా చూస్తున్న పరిస్థితి. యాదవ సోదరులారా, మీరందరూ గమనించండి, మనం కేవలం ఓట్లు వేయడానికి మాత్రమే పనికొస్తామా అని ఆలోచన చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఉమ్మడి గుంటూరు జిల్లాలో చూసినట్లయితే వైసీపీ ప్రభుత్వం నరసరావుపేటలో అనిల్ కుమార్ యాదవ్ గారికి ఎంపీ టికెట్, పార్లమెంట్ టికెట్ కేటాయించింది. కానీ తెలుగుదేశం పార్టీ అయినటువంటిది గుంటూరు జిల్లాలో ఉన్నటువంటి ఏడు అసెంబ్లీ నియోజకవర్గాల్లో యాదవులకు ఇస్తానని చెప్పేసి ప్రామిస్ చేసి దాన్ని కూడా తుంగలో తొక్కడం జరిగినది. తక్షణమే గుంటూరు జిల్లాలో యాదవులకు తప్పనిసరిగా ఎమ్మెల్యే టికెట్ ఇవ్వాలని చెప్పేసి ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తున్నాం. లేని పక్షంలో రాబోయే రెండు మూడు రోజుల్లో మా యొక్క కార్యాచరణ ప్రకటించి ఈ యొక్క పార్టీలపైన యుద్ధం ప్రకటిస్తామని చెప్పేసి మేము తెలియజేస్తున్నాం. మీరు గనక తక్షణమే మాకు సీటు కేటాయించినట్లయితే మేము ప్రతిపక్షానికి సరే నిలబడి మా యొక్క అభ్యర్థులను గెలిపించుకుంటామని చెప్పేసి ఈ సందర్భంగా మేము తెలియజేస్తున్నాం. గుర్తుపెట్టుకోండి బాబు గారు, మా అభ్యర్థి అయినటువంటి తాళ్ళ వెంకటేష్ గారికి యాదవ్ గారికి తప్పనిసరిగా గుంటూరు టికెట్ కేటాయించాలని చెప్పేసి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం.